పైన అన్ని ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు కింద కనిపించేటి అన్నీ ట్వంటీ రూపీస్, పైన అన్నీ ఫిఫ్టీ రూపీస్ అండి.
జేబులో పెట్టుకో.
చాలా బాగా ఉన్నాయి తక్కువ రేంజ్లో.
ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ.
ಇದು ಎಷ್ಟು ಅಣ್ಣಾರ?
ఇది త్రీ హండ్రెడ్ అంట,
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಅಷ್ಟೊಂದು ರೇಟ್ ಅದ.
ఇది టూ హండ్రెడ్. ఈ సెట్స్ ఎంత అన్న?
Thousand five hundred bridal set. ಹೇಳಮ್ಮ.
Thousand five hundred.
ಬೇರೆ ಆನ್ಲೈನ್ ಎಷ್ಟು ಇದೆಯಾ? ಸಾವಿರ ಇದೆ, ತೋರಿಸ್ಲಾ?
ಕಮ್ಮಿ ಕೊಡು. ಇದು
ಏ ಆಗಲ್ಲ, ಆಗಲ್ಲ.
ಇದು ಟೂ ಹಂಡ್ರೆಡ್, ಟೂ ಹಂಡ್ರೆಡ್ ಕೊಡು. ಇದು
ಏ ಆಗಲ್ಲ, ಬರಲ್ಲ.
ಇದೇನು ಚೈನಾ ಇದು?
ಇದು ಚೋಕರ್.
ಎಷ್ಟು ಇದು?
ಫೈವ್ ಫಿಫ್ಟಿ, ಐನೂರ ಐವತ್ತು. ಪ್ಯೂರ್ ಕಾಪರ್ ಇದೆಯಾ?
Light weight.
ಬೋಲಿ. क्या प्राइस है वो? ಪಾಂಚ್ ಸौ ಪಚಾಸ್.
Five fifty.
మా వీడియో చూసారు కదా అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? సరదాగా అలా బయటికి వెళ్ళాను, వెళ్తే నాకు ఈ ఐటమ్స్ అన్నీ కనిపించాయి, అలా తీయాలనిపించింది, చిన్నగా తీసేసాను, మీకు చూపిస్తున్నాను.